అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన, గదేందో చూడుర్రి. అబ్బా, ఇయ్యాల ఇంట్లో పైసలు అడిగి దుకాన్లకు పోయి ఎట్లనన్న చేసి ఓ లాటరీ కొనాలే. అబ్బా మా అమ్మి, ఓ 10 రూపాయలు ఉంటే ఇయ్యొచ్చు కదనే. ఏ 10 రూపాయలు లేవు, ఏం లేవు, చక్కగా బడికి పో. నువ్వు చదువుకోమని బడికి పంపితే 10 రూపాయలు కావన్నట. 10 రూపాయలు ఏడికేం చెత్తాయి 10 రూపాయలు? ఇగో గిట్లనే ఉంటాయి కదుల్లా ముచ్చట్లు మన ఇంట్లో పైసలు అడిగితే. ఒక్క పారన్నా గా లాటరీ కొనాలంటే పైసలు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. అందరికేమో లాటరీ దాకి మంచిగా పైసలు వస్తున్నాయి. ఓ పొల్లా, ఏమైంది నీకు ఇయ్యల్లా ముచ్చట చెప్పకుండా లొల్లి లొల్లి ఎత్తన్నావు అనుకుంటురు కదా నుల్లా. ఇగో గీ లాటరీ ముచ్చటనే పట్టుకొచ్చిన. నక్కతోక దొక్కుడంటే గిదే కావచ్చు. గీనకు 6 రూపాయలు పెట్టి లాటరీ కొంటే ఎంత వచ్చినాయో చూడు రూపారి. గీ అన్న ఇటుక బట్టీలా సేల్స్ మెన్ లెక్క పనిచేస్తాడట. గీ అన్న పేరు జస్మైలు. ఫిరోజ్పూర్ జిల్లాల జీరాను చూడటానికి పోయినప్పుడు ఓ లక్కీ టికెట్ను కొన్నాడట. అయితే కొన్నాక కొన్ని గంటలైనాక గా అన్న జీవితాన్ని తిరగరాసే ఫోన్ వచ్చిందట. శర్మాజీ ఫోన్ చేసి మీ నెంబర్ను తనిఖీ చెయ్యుర్రి, మీరు 1 కోటి రూపాయలు గెలుచుకున్నారని అన్నారట. ఇక గా అన్న మొదగలు నమ్మలేదు అని చెప్పిండు. అటెన్క వారంలో పగటిపూట 1 గంటకు గా అన్న టికెట్ డ్రా చేసిండట. ఇక ఆనందంతో మస్తు ఖుషి అయిండట జస్మైల్ అన్న. ఇక గా అన్న ఇంట్లోళ్ళు వాళ్ళ ఊర్లో స్వీట్లు పంచుకుంటా, డ్రమ్స్ వాయించుకుంటా, డ్యాన్సులు చేసుకుంటా సంబురాలు చేసుకుంటుర్రు. గీ పైసలే అన్నిటికీ కావాలి, ఏం చేయాలన్నా పైసలే కావాలని గా అన్న చెప్పిండు. ఇక నేను గీ పైసలను 25 లక్షలు అప్పు తీర్చడానికి, నా పిల్లల ఉన్నత చదువుల కోసం ఉపయోగించుకుంటా అని లాటరీ గెలిచినాక చెప్పిండు. ఆయన భార్య వీర్పాల్ కౌర్ కూడా మస్తు సంబరంగా ఉన్నా అని చెప్పుకొచ్చింది. ఇక గిసొంటి రోజు అత్తదని మేము అస్సలు అనుకోలేదు అని చెప్పిర్రు గిల్లు. మేము మస్తు సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు మేము మా పిల్లలకు ఇప్పుడు మంచి జీవితాన్ని ఇయ్యచ్చు అని గీ అన్న భార్య చెప్పింది. ఫిరోజ్పూర్ జిల్లాల ఉన్నోళ్లకు లాటరీ దాకి లక్షాధికారులు అవుడు గిది నాలుగోసారని అక్కడ దుకాణపోళ్ళు చెప్పిరట. ఇక గిదుల్లా ముచ్చట. లాటరీ దాకి గా అన్న మస్తు సంబరపడుతుండు. ఇక ఎట్ల నన్న చేసి ఇవాళ ఇంటికి పోయినాక మా మమ్మీని పైసలు అడిగి లాటరీ కొనాలే. ఉంటా మళ్ళా, రేపు మళ్ళొచ్చి ముచ్చటేందో చెప్తా.